హ్మ్.
వాళ్ళే పక్క నుంచి పోటీ చేపిస్తాడన్నప్పుడు ఇంకేం భయపడతాడు?
కానీ మంగళగిరి సీటు విషయంలో వైసీపీ కూడా ఏమన్నా థ్రెట్ ఫీల్ అవుతుందా ఈసారి లోకేష్ దెబ్బ?
ఇప్పుడు ఎలక్షన్లప్పుడు ఎవరికి వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు కూడా స్ట్రాంగ్గా ఎస్టిమేషన్సే వేస్తారు.
హ్మ్.
ఇప్పుడు పులివెందులకి వీళ్ళు ఎట్లా ఎస్టిమేషన్ వేశారు చాలా రకాల క్రిందటిసారి, అట్లాగే ఇప్పుడు వీళ్ళు మంగళగిరి కుప్పంల మీద సీరియస్గా కాన్సన్ట్రేట్ చేస్తారు.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే మెయిన్ నాయకుల్ని ఎక్కువ కదలనీయకుండా చూడాలన్నటువంటి కాన్సెప్ట్ ఎక్కువ ఉంటుంది.
హ్మ్.
అందుకనే లోకేష్ ఈ ఈ లోపుగా ముందు తిరిగి పడేసేసి రాష్ట్రం అంతా ఎలక్షన్స్ టైంకి అక్కడే కూర్చుంటాడు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు బ్రాహ్మణి కూడా తిరుగుతుంది ఈ మధ్యన అక్కడ మంగళగిరిలోనే ఈ మహిళల కార్యక్రమాలు అని అని ఆవిడ అంటే భర్త అటంతా తిరుగుతుంటే లోకేష్ని గెలిపించే కార్యక్రమం మహిళలు వెళ్ళకపోవడం వాస్తవంగా నాకు తెలిసి గతంలో ఒక్కసారి ఇలాంటి బాగా సీరియస్గా జరిగింది జమున పోటీ చేసిన టైంలో నా చిన్నప్పుడు చూశాను.
హ్మ్. ఆవిడ కూడా ఏదైనా సీట్ ఇస్తారేమో మేబీ. హ్మ్. హ్మ్. అవును. అదే. లోకేష్‌ని గెలిపించు. అవును. హ్మ్. హుహు. హ్మ్. హ్మ్.
ఇంటింటికి వచ్చి బొట్టు పెట్టి మరి పిలిచి వెళ్ళింది, కానీ ఓడిపోయింది అనుకోండి.
హుహు. హుహు. హ్మ్. ఓకే. హ్మ్.
జమున పోటీ పోటీ చేసింది ఆ రోజులో కాంగ్రెస్ తరఫున. అప్పుడు వీళ్ళే గెలిచారు, ఇది కమ్యూనిస్టులే గెలిచారు అక్కడ, కాంగ్రెస్ గెలవాల.
హ్మ్. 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 హ్మ్.
ఆవిడ జమున కాంగ్రెస్ తరఫున పోటీ చేసింది.
హుహు. హ్మ్.
అక్కడ ఎప్పుడు కూడా వీళ్ళకి అదే సమస్య అనమాట.
హ్మ్. హ్మ్.
తెలుగుదేశం గెలిచిందనేటువంటిది లేదు అక్కడ.
అవును.
ఆ మున్సిపాలిటీ ఇట్లో నడిచింది. కానీ ఇప్పుడు ఫస్ట్ టైం గెలవాలన్నటువంటి కసితో పనిచేస్తున్నాడు లోకేష్.
హ్మ్.
అందులో పోయిన చోట వెతుక్కోవాలన్నటువంటి కాన్సెప్ట్ అక్కడ వాళ్ళకి కూడా నచ్చింది. ఇంకోటి ఏమైపోయిందంటే మంగళగిరి నియోజకవర్గంలోనే ఈ రాజధాని ప్రాంతం ఉండటం, ఆ టైంలో ఊపులో బాగా కాస్ట్ పెరిగినాయి రోడ్ల మీద కానీ అవన్నీ ప్రాపర్టీ కాస్ట్ విపరీతంగా పెరిగింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
మంగళగిరిలో ఎక్కువగా పద్మశాలీల తర్వాతన వ్యాపారస్తులు ఎక్కువ ఉంటారు, వ్యాపారాలు ఎక్కువ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
ఆ వ్యాపారస్తులకి మంచి బెనిఫిట్ అయింది ఆ టైంలో, రేట్లు ఇళ్ల స్థలాల రేట్లు పెరగడం అవన్నీ కూడా.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఎప్పుడైతే మూడు రాజధానులు అన్నాక అక్కడ డౌన్ అయిపోయింది.
హ్మ్.
దానితో పాటు ఆళ్ళ రామకృష్ణారెడ్డి వచ్చి ఇప్పుడు అక్కడ మెయిన్ రోడ్డు ఉంటుంది మనకి మంగళగిరి ఓ పెద్దగా ఏముండదు, మొత్తం సరిగ్గా చెప్పాలంటే ఓ ప్రధానమైనటువంటి.
హ్మ్.